హాయ్ ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. ఈ రోజున మన అంకమ్మ తల్లి అమ్మవారి గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ వచ్చారు, జయప్రదం చేశారు. ఈ కార్యక్రమం ఈ మూడు రోజుల నుంచి జాతర సంబరాలు బాగా జరిగాయి. అందరికీ ధన్యవాదాలు. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన వీడియోలోకి వెళ్దాం. Thank you so much.
ఇప్పుడే మధ్యాహ్నం మనం వెళ్ళినప్పుడు ఉన్నాడు లోపల. ఏంది ఏంది ఏంది
తమ్ముడు దేశమే గెలిపాడు, పదేళ్ళు అయింది, పది సంవత్సరాలు అయింది.
రెండు గంటలు పట్టింది.
గత మూడు రోజుల నుంచి చావల గ్రామము, వేమూరు మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, ఇండియా. ఈ చావల గ్రామంలో అంకమ్మ తల్లి అమ్మవారి జాతర సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ, అలాగే చావల గ్రామ భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జయప్రదం చేశారు. వారందరికీ ధన్యవాదాలు. ఈ రోజున ఆఖరిగా అన్నదాన కార్యక్రమాన్ని మన చావల గ్రామ కావస్తులు ఊస రాజేష్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుతున్నారు జరుగుతున్నది. వారికి వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే వచ్చిన భక్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు. వీడియోలోకి వెళ్ళండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఛానల్ని. Thank you so much. Bye.
Sambasivarao గారు ఈ యొక్క అన్నదానం వంద రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ అంకమ్మ తల్లి సర్వదా ఎలవేళలా కాపాడాల్సిందిగా కోరుతూ ఉన్నాము. మలిశెట్టి నరసింహారావు గారు అమ్మవారు వంద రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ అంకమ్మ తల్లి కోటిరాస్వామి సర్వదా ఎలవేళలా కాపాడాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నటువంటి ఆడపడుచులు, అన్నదమ్ములు, ఇతర గ్రామాల నుంచి వచ్చినట్టు ప్రతి ఒక్కరిని హలో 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 గణేష్ గారు అమ్మవారికి రెండు వందల రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు సర్వజనగా కాపాడాల్సిందిగా అదేవిధంగా విష్ణుమలకల పెదరెడ్డి గారి కుమారుడు విష్ణుమలకల శ్రీనివాసరావు గారు ఈ యొక్క అన్నదానం నిమిత్తం రెండు వందల రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని అంకమ్మ తల్లి సర్వజనగా కాపాడాల్సిందిగా కోరుతూ ఉన్నాము. బండి బ్రహ్మయ్య గారు అమ్మవారు యాభై రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ అంకమ్మ తల్లి సర్వ ఎల్లవేళలా కాపాడాల్సిందిగా కోరుతూ ఉన్నాము. దయచేసి ఉన్నటువంటి ప్లేట్లు గ్లాసులు.
అంకమ్మ తల్లి గుడి దగ్గర అన్నదాన కార్యక్రమము చావలి గ్రామము. ఈ అన్నదాన కార్యక్రమము ఈ అంకమ్మ తల్లి గుడి దగ్గర నుండి చేస్తున్నారు. ఈ మూడు రోజుల నుంచి అమ్మవారు ఊరేగించుకుని అక్కడి నుంచి ఇలా అమ్మవారి అంకమ్మ తల్లి గుడి ఊరి చివర ఉన్న గుడి దగ్గరికి వస్తారు ఇప్పుడు. అలాగే ఈ మూడు రోజుల నుంచి జరుగుతున్న జాతర జయప్రదం చేశారు భక్తులందరూ. ఈ ప్రతి సంవత్సరము ఈ అన్నదాన కార్యక్రమం కానీ ఊరేగింపు కానీ మనకి ఈ చావలి గ్రామంలో జరుపుతున్నారు. ఇది వచ్చి అడ్రస్ వచ్చి చావలి గ్రామము, వేమూరు మండలము, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, ఇండియా. ఈ చావలి గ్రామము నియర్ బై భట్టిప్రోలు, చెరుకుపల్లి, తెనాలి, వేమూరు సరౌండింగ్లో ఉంటుంది. ఇక్కడ భక్తులందరూ చాలా భక్తి శ్రద్ధలతో ఈ ఊరేగింపును కానీ జయప్రదం చేస్తారు. అలాగే ఈ కార్యక్రమాన్ని అన్నదాన కార్యక్రమం కానీ ముందుండి ఊసా రాజేష్ అనే అతను ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారికి అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
చూశారు కదా, ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అంకమ్మ తల్లి అమ్మవారి గుడి దగ్గర, చావలి గ్రామము. Thank you. మన మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ అభినందనలు. Thank you, ధన్యవాదాలు. మన వీడియోలోకి వెళ్ళి చూద్దాం. Okay, bye.
ఎమ్మటే అవ్వక పనులు బిగించినంత తేలిక కాదు మళ్ళీ.
వేమూరు మండలం చావలి గ్రామం శ్రీ అంకమ్మ తల్లి తిరునాళ్ళ సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు వేలాది మంది తరలి వచ్చారు.
ఇదేంది ఇక్కడి నుంచి ఉంది లైనా?
అన్నదాన కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు భక్తులకు అందరికీ ధన్యవాదాలు.
నిన్న మొన్న కోరుకోము కానీ కోరుకుంటాం.
ఈ మూడు రోజుల నుంచి అమ్మవారి ఊరేగింపు కూడా జయప్రదంగా జరిగినది. చావలి గ్రామం నుంచి వేమూరు మండలము, ఆంధ్రప్రదేశ్, బాపట్ల జిల్లా. Thank you, ధన్యవాదాలు ఈ వీడియో చూసినందుకు.